ఇంత జరుగుతున్నా ఒక్కర్లు కాకుండా ఒక్కర్లన్నా భయము, బాధ్యత ఉన్నాయనంటే లేవని అనుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే already T D P government social media మీద ఉక్కుపాదం మొదలుపెట్టింది. ప్లస్ వైసీపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని ఎవరైతే ఇలాంటి పోస్టులు పెడుతున్నారో, మార్ఫింగ్ చేస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. అయినా కూడా ఇంకా మారకపోతే ఎలాగో? అసలు ఏంది మీ ధైర్యం ఏంది నాకు అర్థం కావట్లా. ఒక అతను పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గురించి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఫెయిల్ అయినాను, నన్ను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా గుర్తించండి అన్నాడు. ఏంది ఇది? అది మార్ఫింగ్ చేసి మీరు మారరా? ఒక్కటైతే చెప్తా ఉన్నా, గతంలో వైసీపీ వాళ్ళు కొంతమంది ఎదవలు చేసిన పనికి ఈరోజు అందరూ బలవుతున్నారు. అదే ఇప్పుడు ఇలాంటి వ్యక్తులు చేసేటటువంటి పనికి ఇంకొంతమంది బలవుతారు. మీరు పోస్ట్ పెడతారు, కొంతమంది అభిమానులు దాన్ని షేర్ చేస్తారు, రేపు మళ్ళీ ఇదే కేసులు ఇరుక్కుంటారు, వాళ్ళ సంసారాలు నాశనం అయితే కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. మారండి రా, మీరన్నా మారండి.